Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో మీరు ఎలా ఉన్నారు మాతో కామెంట్స్లో షేర్ చేయండి. ఇవాళ మన వీడియోలో చూడబోతున్న recipe paneer butter masala. So paneer butter masala అనగానే అందరికీ ఫేవరెటే ఉంటుంది. నోట్లో అయితే నీళ్లు కూడా ఊరుతాయి, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. కానీ అందరికీ చేయడం రాదు అండ్ చాలా కష్టమని కూడా అనుకుంటూ ఉంటారు చాలామంది. ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ కర్రీ చేయడం ఎంత ఈజీనా అనిపిస్తుంది. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా పన్నీర్ని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో పీసెస్ ఏంటంటే మరీ పెద్దగా చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఒక మూడు టమాటోలు, రెండు ఆనియన్స్ అండ్ రెండు గ్రీన్ చిల్లీని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, కొంచెం two three tablespoon oil ఉంటే సరిపోతుంది. ఆ ఆయిల్లో మనం పన్నీర్ క్యూబ్స్లన్నిటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఫ్రై చేయడం కూడా ఇష్టం ఉండదు, అంటే ఇలా ఫ్రై చేసి తినడం ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా పన్నీర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు కర్రీలో. కాకపోతే ఫ్రై చేయడం ఏంటంటే కొంచెం టేస్టీగా ఉంటుంది ఫ్రై చేయడం వల్ల, అందుకోసమని చెప్పి నేను ఇక్కడ ఫ్రై చేసి చూపిస్తూ ఉన్నాను. అన్నీ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ అయిపోయిన తర్వాత తీసేసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనం ఏ కడాయిలో అయితే కర్రీ ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నామో ఆ కడాయి స్టవ్ మీద ఉంచేసి ఒక two tablespoon oil add చేసేసి టొమాటో, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్ మూడింటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఎంతలా ఫ్రై చేసుకోవాలంటే ఆల్మోస్ట్ మనకు చాలా స్మూత్ టెక్స్చర్ రావాలి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఎలా కుక్ చేసుకుంటామో అంతవరకు కుక్ చేసుకుంటేనే మనకు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమాటోస్ అన్నీ కూడా చాలా స్మూత్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ మిక్చర్ మొత్తం కూడా కూల్ అయిన తర్వాత మనం మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు ఏంటంటే మనం అదే కడాయిలో ఇంకో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసేసుకొని వన్ టీ స్పూన్ నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం ఆయిల్లోనే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చి స్మెల్ అనేది వస్తుంది. మనం డైరెక్ట్గా మనం పేస్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని చక్కగా ఫ్రై చేసుకున్నట్లయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. మీరు కావాలంటే ఇక్కడ కూడా రెండు మూడు గ్రీన్ చిల్లీస్ యాడ్ చేసేసుకోవచ్చు. సో మాకు ఏంటంటే కొంచెం ఎక్కువ స్పైసీ అయిపోతుంది, మా పిల్లలు తినరని చెప్పి నేను ఇందులో ఎక్కువ గ్రీన్ చిల్లీ యాడ్ చేయలేదు. సో ఈ టొమాటో పేస్ట్ మొత్తం కూడా బాగా ఫ్రై అయిపోవాలి. టొమాటో ఆనియన్ అనేవి మనం ఆల్రెడీ బాగా కుక్ చేసుకున్నాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ కూడా యాడ్ చేసేసుకుందాము.
టూ టీ స్పూన్ కారం, one and half teaspoon salt, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon paneer masala powder ఉంటుంది. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. సో కారం ఉప్పు అనేవి అది మన టేస్ట్కి తగ్గట్టే యాడ్ చేసేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ తక్కువ పడుతుంది. సో ఈ మసాలాలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. సో మంచి అరోమా అనేది వస్తుంది. అండ్ మనం పేస్ట్ చేసుకున్నాం కదా, సో ఆ గ్రేవీ కూడా చాలా కలర్ రిచ్గా రావాలన్నమాట. సో మంచి కలర్ వస్తుంది. బ్రౌనిష్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఇందులో పన్నీర్ని యాడ్ చేసేసుకోవాలి. సో పన్నీర్ పీసెస్ని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఒక్కసారి అలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత మనం ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ వాటర్ ఎంత యాడ్ చేసుకోవాలి అనేది కంప్లీట్లీ అది మీకు గ్రేవీ ఎంత కావాలి ఏంటి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో చూసారు కదా, మొత్తం కూడా ఒకేసారి మనం వెజిటేబుల్ కర్రీని ఇందాకటి నుంచి కలిపినట్టు అలా కలిపేస్తే పన్నీర్ పీసెస్ అన్నీ కూడా బ్రేక్ అయిపోతాయి. అందుకని చెప్పి కొంచెం కింద నుంచి ఒకసారి ఇట్లా పైకి కలిపేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు చూడండి, ఈ గ్రేవీ మొత్తం కూడా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలి. సో గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కగా రావాలి. కర్రీ మొత్తం కూడా దగ్గరికి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా అందులో అయితే కొత్తిమీర చల్లుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. ఇంకంతే, వేడి వేడిగా ఉన్నప్పుడు సర్వ్ చేసేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రోటీలోకి చపాతీ, బటర్ నాన్, రైస్ అన్నిటిలో పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. సో పిల్లలైతే ఒత్తి కర్రీతోనే తినేస్తారు, మొత్తం కర్రీయే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మనం ఇందులో బటర్ని యాడ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ నేను ఇక్కడ టూ క్యూబ్స్ బటర్ని యాడ్ చేసేసాను. సో ఆ టేస్ట్ మొత్తం కూడా బటర్లోనే ఉంటుంది. మీరు కావాలంటే వేడిగా ఉన్నప్పుడు కడాయిలో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇక్కడ సర్వ్ చేసి చూపిస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ టూ క్యూబ్స్ బటర్ని యాడ్ చేసేసాను. సో చూశారు కదండి, పన్నీర్ బటర్ మసాలా కర్రీ ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా ఈజీ వేలో చూపించాను. మీకు అందరికీ అర్థమైంది, నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అండ్ మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు. సో మరొక మంచి రెసిపీతో, మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్.